సినిమా బడ్జెట్ని బట్టి స్టార్ కాస్టింగ్ పెరిగిపోతుంది. కాస్ట్లీ లొకేషన్స్ కనిపిస్తాయి. ఇంకా చాలా చాలా హంగామాలు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అయితే వాటన్నింటికి బాప్ అన్నట్టు ఇప్పుడు మరో విషయం స్క్రీన్ మీద కనిపిస్తోంది. అదేంటి అంటారా? హెయిర్ స్టైల్స్. సినిమా బడ్జెట్ పెరిగే కొద్దీ జుట్టు పొడవు కూడా పెంచేస్తున్నారు హీరోస్. క్లాస్, మాస్ అన్న తేడా లేకుండా హీరోలందరూ ఇప్పుడు పొడవు జుట్టుతో హల్చల్ చేస్తున్నారు. మరి ఈ స్టోరీ ఎక్స్క్లూజివ్గా చూసేద్దాం.
ఎప్పటి కేజీఎఫ్, ఇంకెప్పటి మహాభారతం? KGF third chapter. అప్పటిదాకా పొడవాటి జుట్టుతోనూ గడ్డంతోనూ ఉంటారు రాకింగ్ యష్. అన్నేళ్లు ఆ లుక్ను మెయింటైన్ చేసేందుకు స్పెషల్ అవార్డులేవైనా ఉంటే ఖచ్చితంగా బెస్ట్ ప్రైజ్ ఆయనకి రావాల్సిందే. అదెలా అంటూ యష్కి గట్టి పోటీ ఇస్తున్నారు పుష్పరాజ్. పుష్పరాజ్ లుక్ సీక్వెల్లోనూ కంటిన్యూ అవుతోంది. ఇన్నాళ్లు దాచిపెట్టిన Mahesh look star cricketer tweet పుణ్యమా అని రివీల్ అయింది. పెరిగిన జుట్టును స్టైలిష్గా మెయింటైన్ చేస్తున్నారు సూపర్ స్టార్. ఇటు కల్కి సాంగ్ లుక్ అంటూ ప్రభాస్ నయా లుక్ ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ప్రభాస్ అందులో కొత్తగా కనిపిస్తున్నారు. ఆల్రెడీ మాలీవుడ్ నుంచి ఇలాంటి లుక్తోనే 150 కోట్లను మూటగట్టుకున్నారు పృథ్వీరాజ్ సుకుమారన్. ఆయన ఆడు జీవితానికి పోటీ పడేలా కనిపిస్తోంది విక్రమ్ తంగలాన్. కంగువలో సూర్య డబుల్ గెటప్లో కనిపిస్తున్నారు. అందులో పీరియాడిక్ గెటప్ కోసం ఎంత కష్టపడ్డారో చూసిన వారికి ఇట్టే అర్థమవుతుంది. మన దగ్గరే కాదు, నార్త్లోనూ ఇవే వైబ్స్ కంటిన్యూ అవుతున్నాయి. యానిమల్ సినిమాలో రణబీర్ లుక్కి ఫిదా అయిపోయిన వారు నెక్స్ట్ యానిమల్ పార్క్లోనూ ఇదే లుక్ని కంటిన్యూ చేస్తారు రణబీర్. సికిందర్లో సల్మాన్ లుక్ కూడా పొడవు జుట్టుతో ఉంటుందనే వార్తలున్నాయి. పాన్ ఇండియా లెవెల్లో ప్రాజెక్టు భారీతనం పెరిగే కొద్దీ హీరోలు జుట్టు పెంచడం అనే కాన్సెప్ట్ మాత్రం కామన్గా కనిపిస్తోంది.